స్వయం కల్పిత బంధం. ఒక మిఠాయి వ్యాపారి ఎవరు సాధువులు వచ్చినా వారిని సత్కరించి పంపేవాడు. ఒకసారి ఒక సాధువు వచ్చి దాహానికి మంచినీళ్లు అడిగాడు. అతనికి మంచినీళ్ళు ఇచ్చి దాంతోపాటు కట్టుకునే వస్త్రం చిరిగి ఉంటే దానిని మార్చి ఇస్తాడు. దానితో ఆ సాధువు తృప్తిపడి, నిన్ను పరమయోగులు కోరుకుని వెళ్ళే వైకుంఠానికి తీసుకువెళ్తాను, నీవు ఈ జన్మ మరణ చక్రాన్ని దాటి ముక్తుడు అవుతావు అంటాడు. ఆ వ్యాపారి, నాకు సంసారం, ఇద్దరు కుమారులు, ఇంకా పైకి రావాలి, ఎనిమిది సంవత్సరాల తర్వాత రమ్మంటాడు. అప్పుడు తర్వాత సాధువు ఎనిమిది సంవత్సరాల తర్వాత వస్తాడు. మరలా ఇట్లా అంటాడు ఈ వ్యాపారి, నా కుమారులు ఇద్దరూ త్రాగుబోతులయ్యి జోదరులుగా ఉన్నారు, ఆస్తిపాస్తులు నేనే చూడాలి కదా, కనుక మరొక ఎనిమిది సంవత్సరాల తర్వాత రండి అంటాడు. మరలా ఆ సాధువు ఎనిమిది సంవత్సరాల తర్వాత వస్తాడు. ఆ ఇల్లు పాడుపడి ఉంటుంది. పెద్ద కొడుకు చిన్న దుకాణం నడిపిస్తూ ఉంటాడు. చిన్న కొడుకు ఒక చిన్న పొలం దున్నుకుంటూ ఒక ఎద్దుతో ఉంటాడు. సాధువు తన జ్ఞానం వల్ల ఆ ఎద్దు ముందు వ్యాపారి అని తెలుసుకుని అతనిపై మంత్రం జల్లి పూర్వజన్మ స్మృతిని కల్పిస్తాడు. అతన్ని తను కూడా వస్తే ముక్తి రమ్మంటాడు. అప్పుడు తన కొడుకులు ఇంకా చాలా కష్టాల్లో ఉన్నారని, వారికి తన సాయం అవసరం కనుక మరొక ఎనిమిది సంవత్సరాల తర్వాత రమ్మంటాడు. మళ్ళీ ఆ సాధువు కూడా ఎనిమిది సంవత్సరాల తర్వాత వృద్ధుడైపోతాడు. అయినా ఆ ఇంటికి వెళ్తాడు. ఆ ఇంటి ముందు ఒక కుక్క ఆకలి బాధతో మూలుగుతూ ఉంటుంది. అప్పుడు బయటికి వచ్చిన చిన్న కుమారుణ్ణి ఆ ఎద్దు ఏది అని అడుగుతాడు. అయ్యా, అది చనిపోయింది, మాకు ఎంతో పనిచేస్తూ ఉండేది అని చెబుతాడు. అప్పుడు ఆ సన్యాసి ఆ ఎద్దు తనకు పుత్రులపై కల్పించుకున్న బంధాల వల్ల కుక్కగా జన్మించి ఆ స్త్రీ కాపలా కాస్తూ ఉందని గ్రహిస్తాడు. మరలా తన తపశ్శక్తితో ఆ కుక్కకు పూర్వజన్మ స్మృతిని కల్పించి ఆ సాధువు ఇప్పుడైనా తనతో ముక్తికి ప్రయాణించమంటాడు. భార్యాపుత్రుల సంబంధాన్ని వదులుకోకుండా పూర్వవాసనలో ఉన్న ఆ వ్యాపారి తన కొడుకులు ఇంకా బీదస్థితిలోనే ఉన్నారని వారిని చూసుకొని మరి కొంతకాలం తర్వాత వస్తానంటాడు. అప్పుడు ఆ వ్యాపారిపై జాలి చూపించడానికి మరలా వస్తాడు. అప్పుడు ఆ ఇద్దరు కొడుకులు సాధువుపై కోపంతో దుర్భాషలు మొదలు పెడతారు. శాంతమూర్తి అయిన సాధువు వారితో, అయ్యా, మీ ఇంట్లో జాడీ నిండుగా బంగారు నాణాలు ఉంటే చూసుకోలేదేమిటి అని అంటాడు. అలాగా ఇంటిలో ఒక ప్రదేశం చూపిస్తాడు. అక్కడ ఒక పాము బుసలు కొడుతూ బయటికి పడగెత్తుతుంది.
కొడుకులు కోపంతో బంగారు నాణాలని చెప్పి మమ్మల్ని మోసం చేసి ఈ పామును చూపించావు అని కొట్టడానికి వస్తారు. వారితో ఆ సాధువు, సరిగ్గా చూడండి, ఆ పాము కింద జాడీ ఉంది, ఆ పామును చంపి ఆ జాడీ తీసుకోండి అంటాడు. వాళ్ళు ఆ పామును చంపి అవతల పారవేసి జాడీలో బంగారు నాణాలు తీసుకుంటారు. అప్పుడు సాధువు ఆ చనిపోయిన పాము మీద మంత్రజలం జల్లాడు. వ్యాపారిగా, ఎద్దుగా, శునకంగా, పుత్రుల పట్ల వ్యామోహం వల్ల ఇప్పుడు సర్పంగా జన్మించి ఆ ధనాన్ని రక్షించే పనిలో పడ్డాడు. పుత్రులు తనని కొట్టి చంపడం వల్ల, సాధువు కృపామహిం వల్ల ఆ వ్యాపారి యొక్క మోహపాశాలు తెగిపోయాయి. ఆ సాధువుతో మోక్ష మార్గాన్ని ఎంచుకుని వెళ్ళిపోతాడు. ఈ కథలోని మిఠాయి వర్తకుడు అవివేకంతో స్వయంగా కల్పించుకున్న మానవ జీవిత పరమావధి అయిన మోక్షాన్ని పొందలేక జనన మరణ చక్రంలో పడి అపరిమిత దుఃఖాలను అనుభవిస్తాడు. కనుక మనకు కర్మయోగాన్ని పాటించి సంసార బంధాల్లో చిక్కుకోకుండా జ్ఞానయోగం పాటించి మోక్షం పొందాలి. స్వస్తి.